ప్రతి ఒక్కరికి ఉన్న టైం మాత్రం 24 అవర్స్. అంటే ఒక 24 గంటల్లో నేనేం చేస్తున్నాను? అంటే మనం ఆ 24 గంటలు 24 అవర్స్‌లో మనం ఎన్ని గంటలు మనం నీ గురించి నువ్వు వాడుకుంటున్నావు? అంటే ఇతరుల గురించి ఆలోచిస్తున్నావా? నీ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నావా? అంటే ఒక సమాజంలో నువ్వు ఒక మంచి సేవకుడిలాగా ఒక ఆలోచిస్తున్నావా? లేకపోతే నీ ఓన్‌గా నీ గురించి నువ్వు ఎప్పుడు ఆలోచిస్తావు? నీ గురించి ఫస్ట్ నీ ఆలోచించుకొని, నీ ఫ్యామిలీ గురించి ఎలా ఉంది? నా లైఫ్ ఎలా ఉంది? ఒకటి చిన్న లైఫ్ చాలా చిన్నది. మనం ఊహించుకున్న రీతిలో నువ్వు ఎంత ఊహించుకుంటే అంత చిన్నగుంటది. ఎంత డీప్‌గెళ్తే అంత భయంకరంగా ఉంటది. కానీ మన ఆలోచన విధానం మన లైఫ్‌లో టేక్ it easy, ఎప్పుడు జల్సాగా వండుకోవాలి. జల్సా అంటే దేని అయినా ఒక ప్రాబ్లమ్ వచ్చినప్పుడు కూడా మనం తట్టుకునే శక్తి, దాన్ని పోరాడితే మాత్రం హ్యాపీగా, సంతోషంగా ఏదైనా పని జరిగినప్పుడే మనం హ్యాపీగా ఉండగలుగుతాం. కానీ ఒక ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు ఒక డిసప్పాయింట్‌లోకెళ్ళిపోతాం. వెళ్ళిపోయి ఎందుకంటే, అరే! ఏంటబ్బా నా లైఫ్ ఇలా అయిపోయిందని చెప్పేసి అని చాలామంది డీమోషన్‌కెళ్ళిపోతుంటారు. కానీ మనం ఏందంటే, మన మైండ్‌సెట్ ఆలోచన కూడా ఏందంటే, అయ్యో! నాకే ఇలా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఈ ప్రాబ్లమ్ నుంచి మనం ఎలా బయటపడాలి? ప్రతి ఒక్కరికి అంటే పుట్టినప్పటి నుంచెల్లి మనం సచ్చేదాకా మాత్రం ఏం సాధించేది ఏం లేదు బాస్. ఒకటే ఎన్ని కోట్లు పెట్టినా మీరు ఉండే మనము ప్రతి రోజులో మనకొకటే అమూల్యమైన ఏందంటే, ఎన్ని సమయం చెప్తున్నా నీకు మాత్రమైతే చాలా వాల్యుబుల్ ఏందంటే, మనం 99% ఏందంటే చాలా వరకు కొన్ని గంటలు, కొన్ని వేల సెకండ్‌లు కూడా చాలా వరకు మనం ఏం చేస్తామంటే తెలియకుండానే మనం వృధా చేసుకుంటాం. కానీ ఒక సెకండ్ ఎళ్ళిందంటే ఒక జీవితో ప్రాణం, ఒక ప్రాణంతో వాల్యూ అనమాట. ఒక సెకండ్ విలువ. ఒక మనిషి చనిపోతే మనం ఏమంటాము? మనిషి అనం, శవం అంటాం. అంటే దాని విలువ ఎప్పుడైతే మనిషి బతికి ఉంటాడో అప్పుడే మనిషి విలువ బతికిన రోజులు. ఎప్పుడైతే చనిపోతాడో దాని వాల్యూ ఏమైపోతుందంటే మనిషి వాల్యూ, అరే శవాన్ని తీసి అక్కడ పక్కన పడేసి అని చెప్పేసి అంటాం. కానీ నువ్వు ఎప్పుడు బతికిన రోజులు నీ యొక్క నీ అంటే నీ నీ యొక్క బాడీలో ఉన్న ప్రతి ఒక్క అవయవాలు ఎప్పుడైతే నువ్వు కదలిక జరుగుతావో, నీ మనిషి రూపంలో కనబడ్డప్పుడే నీ యొక్క విలువ ఉంటది. చనిపోతే మాత్రం నువ్వు ఒక సెకండ్ వేస్ట్ చేస్తావో, ఆ వాల్యూ అంటే ఎన్నిసార్లు మనం వేస్ట్ చేసినా కూడా అన్ని సెకండ్లు కూడా మనం చనిపోయినట్టే. ఆ సమయాన్ని మనం అనుకరించుకొని, నీకు ఉన్న సమయంలో మనం ఎక్కడ నా గురించి నేను ఎక్కడ సమయాన్ని వాడుకుంటున్నా?
ఎక్కడ యూజ్ చేస్తున్నా? నేను అంటే నేను చాలా వరకు నా టైంని ఎక్కడ మనము ఉపయోగపడుతుంది. చాలా అంటే చాలామంది ప్రతి ఒక్కరికి ఉంటుంది ఎంజాయ్ చేయాలని. మన మైండ్ సెట్ ఏం ఆలోచిస్తుందంటే నాకు రిలాక్స్ కావాలి, ఎప్పుడు కూడా ఎంజాయ్ చేయాలి. అంటే చాలామందికి ఎంజాయ్ చేయాలని ఉంటుంది. సినిమా చూడాలి, షికారు చేయాలి, బయట ఎంజాయ్ చేయడానికి వెళ్ళాలి, అన్నీ చేయాలి. కానీ మనము ఆ యొక్క సమయాన్ని కూడా నువ్వు కూడా ఏదైతే నువ్వు కనికరిస్తావో ఆ సమయాన్ని కూడా వాడుకుంటేనే అప్పుడు నీకు మాత్రం లైఫ్లో చేంజ్ అనేది నీకు పడుతుంది. అంటే సింపుల్ ఏంటంటే ఎన్ని ప్రతిరోజు ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఒకరికి కూడా ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నీ టైంను కూడా, నీ ఉన్న సమయాన్ని మాత్రం అంటే ఒక్క సెకండ్ కూడా వేస్ట్ కాకుండా ఒక్కసారి రిమైండ్ చేసుకొని ఎంత యూజ్ చేసుకుంటే నువ్వు ఎవ్వరి మీద ఆధారపడి బతకకుండా నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేస్తాం? ఒక నలుగురిని మనకి హెల్ప్ చేయాలని అడుగుతాం. అంటే ప్రాబ్లం వచ్చినప్పుడే నువ్వు నలుగురికి సహాయపడ అంటే అలా నాకు కొంచెం కొంచెం ప్రాబ్లం ఉంది, ఏదో ఒక నన్ను హెల్ప్ చేయని చెప్పేసి అడుగుతాం. కానీ అంటే ఇలా ప్రాబ్లం ఉన్నా నాకు ఇది ప్రాబ్లం ఉందని చెప్పేసి అంటాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, నీ సమయాన్ని ఎప్పుడైతే నువ్వు వాడుకొని కొన్ని కొన్ని రోజులు నువ్వు నీ సమయాన్ని వేస్ట్ చేసుకుంటూ ఉంటే మాత్రం నువ్వే నలుగురికి ఉపయోగపడేలాగా నీ యొక్క లైఫ్ చేంజ్ అవుతుంది. కానీ మనం ఎన్ని రోజులు కూడా ఒకరి మీద ఆధారపడి బతుకుతున్నామంటే నువ్వు నీ సమయాన్ని కూడా చాలా వేస్ట్ చేస్తున్నట్టు. కానీ ఒక సెకండ్తో పాటు కూడా ఎన్ని సెకండ్లు కూడా వృధా చేస్తే మనం అన్నిసార్లు చనిపోయినట్టే. అంటే నువ్వు దాని వాల్యూ ఒక ప్రాణం పోతే ఆ శవంతో సమానమట. ఆ సమయాన్ని మాత్రం వేస్ట్ కాకుండా ఎంత ఉన్న సమయాన్ని తక్కువ సమయాన్ని కానీ మనకు ఉపయోగపడేలాగా ఉపయోగించుకొని నలుగురికి ఒక సహాయపడేలాగా నువ్వు లైఫ్లో చేసుకుంటూ వెళ్తే, అంటే ఎవరిని కూడా ఎప్పుడు కూడా మనం కించపరచకూడదు. అంటే వాడు చిన్నోడు కానీ పెద్ద కానీ, నీకంటే పెద్ద కావచ్చు చిన్న కావచ్చు, నువ్వు అనుకుంటే లైఫ్లో, ఎందుకంటే ఒక మనిషికి నువ్వు ఏ విధంగా విలువేస్తావో నీకు ఒక నలుగురు నీకు వాల్యుబుల్ విలువిస్తారు. నువ్వు మాత్రం ఎవరికి మాత్రం ఒక అంటే ఇప్పుడు ఎందుకంటే నీకు చాలామంది ఏంటంటే డబ్బులున్నప్పుడు వాడి అహంకారంతో మనుషులు ఎదుటి వ్యక్తిని ఏ చెల్లరా బే అని చెప్పేసి అని చీఫ్గా చూస్తారు అనమాట. అలా కాకుండా ఒక నలుగురికి నువ్వు ఏదైనా నీకు తెలిసిన వ్యక్తులను నువ్వు ఏ విధంగా నీ యొక్క వాల్యుబుల్గా వాళ్ళకి రెస్పెక్ట్గా మాట్లాడతావో నీ దగ్గరకు ఒక 10 మంది వచ్చి.